శుభ హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నామండి. మరి ఈ రోజు అయితే చూడండి, మా ఇల్లు మొత్తం రూమ్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇదిగోండి బ్యాగ్లో ఇవన్నీ ఇలా ఉన్నాయంటే అనుకుంటున్నారా? ఇదిగోండి మంచం మీద కూడా దుప్పట్లు తీసేసాను. దుప్పట్లు అయితే మార్చాలి. తర్వాత బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాము. ఎందుకు అని అనుకుంటారేమో, ఇదిగో బ్యాగ్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందులో బట్టలు గట్రా సదిరాను మా పెద్ద అబ్బాయికి. ఎందుకంటే మా పెద్ద అబ్బాయి ఊరు వెళ్తున్నాడండి, అందుకని చెప్పేసి మొత్తం బట్టలన్నీ కూడా ఇది ఇందులో పెట్టాను, అబ్బాయికి కావాల్సినవన్నీ కూడాను. ఇప్పుడు ఇవన్నీ కూడా టేబుల్ మీద కూడా అన్ని చిరాకు చిరాకుగా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ కూడా కాగితాలు, చెత్త చెదారం, పిచ్చి కాగితాలు, దుమ్ము ఇదంతా ఉందండి. ఇప్పుడైతే ఇవన్నీ కూడా క్లీన్ చేయాలండి. క్లీన్ చేసి బెడ్షీట్లు కూడా తీసేసాను మంచం మీద. ఇప్పుడు అక్కడ కూడా బెడ్షీట్లు వేయాలి. ఏంటమ్మా వచ్చావు? అయితే మీ బాబు ఏ ఊరు వెళ్తున్నారు అని అనుకుంటున్నారేమో. మా బాబు అయితే మలేషియా వెళ్తున్నాడండి. రేపు మార్నింగ్ ఫ్లైట్ అండి. అయితే ఇప్పుడైతే మరి బయలుదేరుతాడు ఊరు వెళ్తానికి. అందుకని చెప్పేసి ఇగో బ్యాగ్ ఇవన్నీ కూడా బట్టలన్నీ సదిరేసి పక్కన అయితే పెట్టాము. అబ్బాయి అయితే బయటికి వెళ్ళాడు, ఏదో పని మీద వెళ్ళాడు. అయితే ఇప్పుడు ఇవన్నీ మరి రూమ్లో ఇవన్నీ సదిరేసి నేనైతే బెడ్షీట్లు కూడా సదురుతానండి. మా చిన్నబాబుని అడుగుతున్నారు కొంతమంది, చిన్నబాబు కనబడతలేదు ఏంటంటే అని అడుగుతున్నారు కదా. చిన్నబాబు అయితే లేడండి, చిన్నబాబు చెన్నై వెళ్ళాడు. మరి చెన్నైలో అయితే జాబ్ వచ్చింది చిన్నుకి, అందుకని చెప్పేసి చెన్నై వెళ్ళాడు. మళ్ళీ క్రిస్మస్కి వస్తాడండి, ఇక అప్పుడు దాకా రాడు. ఈ మధ్యలో ఒకసారి మేమే వెళ్తాం అక్కడికి. అయితే ఇప్పుడు బాబు, పెద్ద బాబు అయితేనేమో వారం రోజులు మలేషియా ట్రిప్కి వెళ్తున్నాడంటే అక్కడ కాన్ఫరెన్స్ ఉన్నాయండి, క్రిస్టియన్ మీటింగ్స్ అంట. మరి చెప్పి అక్కడ దానికోసం అయితే వెళ్తున్నాడు బాబు, పెద్ద బాబు. ఇంకా నేను, ప్రభు, సమూయేలు, లక్కీ, మిక్కి మేము మాత్రమే ఉంటాం ఇంటికాడ ఒక వారం రోజులు అయితే. కాబట్టి అందుకని చెప్పేసి ఇప్పుడు ఇవన్నీ కూడా నేను పిల్లలకి ఎవరికాళ్ళకి బ్యాగ్లో చిన్న బాబు ఊరు వెళ్తే ఆ అబ్బాయి కోసం మొత్తం అన్ని సర్ది ఆ అబ్బాయిని పంపించాము. ఇప్పుడేమో పెద్ద బాబు ఊరు వెళ్తాడు కాబట్టి బ్యాగ్లో మొత్తం బట్టలన్నీ సదిరేసాము. ఇంట్లో అయితే ఎక్కడెక్కడ చిరాకు చిరాకుగా ఉన్నాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి అప్పుడు ఇంకా వంట అయితే చేసుకోవాలి పిల్లలకి, చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ టేబుల్ మీద చూసారా, పిల్లలు కదా అంతే. నేనైతే 2 రోజులకు 3 రోజులకు ఒకసారి అయితే ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఈ విధంగా ఇప్పుడు టేబుల్ అంతా క్లీన్ చేసేసి బెడ్షీట్లు వేయాలి మంచం మీద అయితే వేస్తాను. ఇక్కడ చూడు, ఇదంతా దుమ్ము ఎలాగుంది అసలు. ఇక్కడ ఎక్కడో ఇది పెట్టాను, క్లాత్ పెట్టాను ఇందాక. పౌడర్ గట్రా రాసుకుంటా ఉంటారు కదా, ఈ పౌడర్ అంతా ఇక్కడ వేసేసరికి తెల్లగా బూడిదలాగా.
ఇల్లు ఎప్పుడు 2 రోజులకి 3 రోజులకోసారి అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తూ ఉంటానండి నేను. రోజు ఇంట్లో పనులే సరిపోతాయండి ఎక్కువగా. ఖాళీగా ఉంటే మొత్తం పనులన్నీ చేసుకుంటా ఉంటాము. పనులన్నీ లేని ఎక్కువ తర్వాత ఏమో ప్రేయర్కి గట్ట వెళ్తూ ఉంటాము. మరి మాకు సంఘం ఉందండి, తర్వాత చర్చి ఉంది కదా, కింద అయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ప్రేయర్ పెట్టుకుంటామండి. ప్రేయర్ హాల్ ఉంది మాకు. ఒక 40-50 మంది అయితే కూడుకుని అక్కడ ప్రార్థన అయితే చేసుకుంటా ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ ప్రేయర్స్ ఉంటాయి. తర్వాత నాకు ఖాళీ టైంలో అయితే ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, ప్రార్థనలు చేసుకుంటా, ఈ విధంగా అయితే గడుపుతూ ఉంటామండి. దుప్పటేద్దాం దీని మీద. దుమ్ము దుమ్ము దుమ్ము. మా లక్కీ మిక్కీకి అస్సలే ఏ మంచాలు పడితే ఆ మంచాలు ఎక్కుతాయి, గంతులేస్తాయి, డ్యాన్సులు వేస్తాయి. ఇప్పుడు దాకా నేను వచ్చి కూర్చుంటే రెండు వచ్చి చక్కగా మంచం ఎక్కువ ఆడుకున్నాయి. నేనేమో బెడ్షీట్లు వేద్దామని చెప్పేసి నేను బెడ్షీట్ ఇవన్నీ తీసేస్తే అవి వచ్చి చక్కగా ఇప్పుడు దాకా ఆడి ఆడి వెళ్ళినాయండి. ఇటా ఇటా ఇది ఇటు పనులు ఫస్ట్ నుంచి అన్ని పనులు నాకే, బాధ్యతలన్నీ నాకే. మా పిల్లలు, మా చిన్ని బాబు 5th class చదువుతున్నాడండి. అప్పుడు ఎంత వయసు ఉంటుందంటే చిన్నుకి 7 సంవత్సరాలు ఉంటాయో మరి, 7-8 సంవత్సరాలు ఉంటాయి. అప్పుడైతే వాళ్ళ నాన్నగారు చనిపోయారు, మా వారండి. అప్పటి నుంచి ఇప్పుడు మా చిన్నుకి ఎన్ని సంవత్సరాలు అంటే 24 సంవత్సరాలు వచ్చినాయి, 23, 24 వస్తున్నాయి అనమాట. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పిల్లల బాధ్యతలు తీసుకొని, సంఘ బాధ్యతలు తీసుకొని, తర్వాత ఇంకా మా ప్రభు సమయాలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడే పెంచాను కాబట్టి వీళ్ళందరి బాధ్యతలు తీసుకుంటా, పిల్లలకి ఇవన్నీ చూసుకుంటా, సంఘం నడిపించుకుంటా, ఈ విధంగా అయితే నా జీవితం ముందుకు వెళ్తా ఉందండి. వచ్చావా? నీకోసమే చూస్తున్నాను, ఇంక రాలేదేంటా అని. అటు వేస్తాను. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందును యేసయ్యా. బెడ్షీట్ అయితే వేస్తాను.
ఇక్కడ చేస్తా ఉంటానా పనులు, ఇక్కడ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఇంట్లోకి వెళ్తా. వెళ్ళి మళ్ళీ అక్కడ ఉంటాయి కదండి పనులు, మళ్ళీ అక్కడ క్లీనింగ్ అని మా సమయాలు ప్రభు మా పిల్లలు అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటూ ఉంటారండి. నాకు చాలా హెల్ప్ చేస్తారు మా పిల్లలందరూ కూడా. బెడ్షీట్ అయితే వేసేసానండి. దిండ్లు కూడా ఇదిగో కవర్లో వేసేసాను. ఇప్పుడైతే ఇదంతా శుభ్రంగా ఊడవాలి. టేబుల్ కూడా సదిరేసాను. టేబుల్ మీద కూడా కొంచెం చిరాకు చిరాకుగా ఉన్నాయి కదా ఇందాక, అవన్నీ శుభ్రంగా సదిరాను దులిపి. ఇప్పుడైతే శుభ్రంగా ఊడ్చుకు రావాలి. మొత్తం ఊడ్చేస్తే ఈ రూమ్ అయితే క్లీన్ అయిపోద్ది. పట్ట తీసేసి ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక పనులే ఉంటా ఉంటాయి ఆడోళ్ళకి. అస్సలు ఖాళీ ఉండదు. నాకైతే అస్సలు ఖాళీ ఉండదండి. ఓ పక్కనేమో గార్డెన్, గార్డెన్ పైన మొక్కలు అట్లా చూసుకుంటా ఉంటాను. ఓ పక్కనేమో పిల్లలు అందరిని చూసుకోవాలి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి బాధ్యతగా. తర్వాత సంఘం ఉందండి, సంఘాన్ని నేనే చూసుకోవాలి. మరి సంఘాన్ని నేనే నడిపించేదాన్ని. 12 సంవత్సరాలు అయితే నేనే నడిపానండి సంఘం. తర్వాత మా పెద్ద అబ్బాయిని బైబిల్ ట్రైనింగ్ పంపించి ఇంకా ఆ పరిచర్య అంతా కూడా మా పెద్ద అబ్బాయికి అయితే అప్పగిచ్చేసాము. ఇప్పుడు బాబే చూసుకుంటున్నాడు పరిచర్య సేవ అంతా. నేనైతే ఇంకా ఎక్కువ మరి ఇంకా నాకు ఇంకా బాధ్యతలు ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. ఇదైతే రొటీన్ నా జీవితంలో. పొద్దున్నే లేవటం, పిల్లలు చూసుకోవటం, ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, తర్వాత ఏమో పిల్లలకి ఏది కావాలంటే అది వండి పెట్టడం, మళ్ళానేమో ఉపవాస ప్రార్థనలని కొన్ని కొన్ని ప్రత్యేకమైన ప్రార్థనలు ఉంటా ఉంటాయండి. అన్నిటికీ అటెండ్ అవుతూ ఉంటాము. లక్కీ చూడండి అది ఎలాగొచ్చేసిందో, అదిగో తిరుగుతుంది అదంతా. ఏం కావాలి నీకు ఇట్రా, ఇవన్నీ చదురుతుంది, ఇవన్నీ చేస్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారా ఏంటని కంగారు పడిపోతుందండి లక్కీ. నేను వెళ్తున్నానేమో అనుకుంటుంది ఊరు.
నేను ఏదన్నా ఊరు వెళ్తున్నానని తెలిస్తే చాలు లక్కీ ఇంకా దిగులు పెట్టేసుకుంటుంది అనమాట. నేను వెళ్ళట్లేదు ఊరు. చిన్ను అంటే బాగా అలవాటు అండి లక్కీకి. చిన్ను వెళ్ళాడు కదా, ఊరు వెళ్ళాడు కదా, కొంచెం దిగులేసుకుంది. కానీ ఇప్పుడిప్పుడే మళ్ళా బాగానే ఉంది. కానీ మళ్ళీ నేను వెళ్ళిపోతున్నానేమో ఎక్కడికన్నా అని చెప్పేసి కంగారు పడుతుంది అనమాట. మీరందరూ తప్పకుండా మా పిల్లల్ని బ్లెస్ చేయండి. నాకైతే 5 పిల్లలు. అంటే నాకు పుట్టిన పిల్లలు ముగ్గురు, ఇద్దరు పిల్లలేమో దేవుడిచ్చిన బిడ్డలండి. సాయంత్రంలో అయితే అమ్మమ్మ దగ్గర ఉంటుంది, మరి చెన్నైలో ఉన్నాడు. పెద్దబాబు ఏమో మరి ఇక్కడే ఉంటాడు. కానీ మరి ఇప్పుడైతే ఊరు వెళ్తున్నాడు. ప్రభు ఏమో స్కూల్కి వెళ్తున్నాడు. సమయాలు కూడా కాలేజీకి వెళ్తూ ఉంటాడు. ఇంటికాడ నాకు ఎంతో పరిచర్య చేస్తూ ఉంటాడండి. ఇంట్లో ఉంటాడు ఎక్కువ సమయాలు అయితే. ఇంకా బయట ఏం జరుగుతుందో ఏదో ఇవన్నీ కూడా అసలు మేము పట్టించుకోము ఎక్కువ. ఇక మాకు ఇంట్లో ఈ పనులు పరిచర్య ఇవే సరిపోతూ ఉంటాయండి. ఎక్కువ చుట్టాల కూడా వెళ్ళం మేము, ఎందుకంటే ఖాళీ ఉండలేదు కాబట్టి. ఇలాగ మొత్తానికైతే ఇది చూసారా, రూమ్ అయితే క్లీన్ చేసేసాను. అబ్బాయి బ్యాగ్ రెడీ అయిపోయింది. నేను ఇల్లు కూడా శుభ్రంగా మొత్తం క్లీన్ చేసుకొచ్చాను చూసారా. మొత్తం అంతా దుప్పట్లన్నీ దులిపేసి, దుప్పట్లు మార్చేసి, దుమ్మంతా దులిపేసి మంచిగా సదురుకొచ్చేసాను. రెండు ఆడుకుంటున్నట్టున్నాయి మిక్కీ లక్కీ ఇద్దరును. ఆ రూమ్ పని అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఊడ్చుకు రావాలండి. ఇవన్నీ వాషింగ్ మిషన్ వేస్తాను పట్టుకెళ్ళి. ఇప్పుడు కూడా ఇదంతా ఊడ్చుకెళ్ళిపోతాను మొత్తం. ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుని ఊడ్చేసుకుని అప్పుడైతే వంట చేసుకోవాలి. ఈలోపు మా అబ్బాయి, పెద్ద అబ్బాయి బయటికి వెళ్ళాడు కదా, వచ్చాక మీకు చూపిస్తానండి. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఊరు వెళ్తున్నాడు కాబట్టి మీరందరూ కూడా బ్లెస్ చేసి పంపించండి మా పెద్ద అబ్బాయిని. ఒక వారం రోజులైతే మలేషియాలో ఉంటాడు, మళ్ళీ వస్తాడండి. ఇల్లు లోపలంతా శుభ్రంగా ఊడ్చేసాను, బయట అయితే ఊడుతా ఉన్నాను. ఏం మా అన్నం తినలేదే? ఎక్కువైందా? ఎక్కువైందంట.
ఇగో చూడండి గులాబీ పూలు ఎట్లున్నాయో ఇక్కడ. చాలా బాగా పూస్తా ఉన్నాయి. పొద్దున్న కోసేసాను ఒక 4-5 పూలు. చూడండి కలర్ ఎంత బాగున్నాయో. నేను ఎక్కువ కోడిగుడ్డు పెంకులు, తర్వాత ఉల్లిపాయలు కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళన్నీ పోస్తూ ఉంటానండి ఇట్లకి. పూలు అయితే చాలా చక్కగా ఇగోండి. ఇంకా పైన ఉన్నాయి ఏమో ఇక్కడ ఇంటి ముందు పెట్టుకున్నాను. మిక్కీ లేగురా ఒకసారి లేగు, ఇదంతా టూడ్సేని లెగ్గు లేగు, ఇటుండు దాటుండు. సమయాలు ఏమైపోయాడు, ఎటు వెళ్ళిపోయాడో, బయటికి వెళ్ళాడో ఏంటో. ఏంటి అన్నయ్య ఊరు వెళ్తున్నాడు, ఏంటి రాత్రికి బయలుదేరుతున్నాడు, పొద్దున్నే ఫ్లైటు. చిన్న సన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య. చాడ తెచ్చేస్తాను. ఇది కష్టపడలేనిది ఏ పని జరగదు. కష్టపడకుండా ఏమీ సాధించలేం. కష్టపడాలి, భగవంతుడి మీద భారం వేసుకోవాలి. మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటే తప్పకుండా భగవంతుడు మన పక్షాన్ని నుండి మనకు అన్ని కూడా మేలే చేస్తాడండి దేవుడు. చేడ తెచ్చి తెస్తాను. అవన్నీ కూడా ఊడ్చేసాను కదా, అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇల్లు బెడ్రూమ్ అంతా కూడా బాబుది చక్కగా క్లీన్ చేసేసి బెడ్షీట్లు గట్రా మార్చేసి మొత్తం ఇల్లంతా కూడా ఊడ్చుకొచ్చేసాను దులిపి. ఇప్పుడైతే కిచెన్లో అయితే ఇంకా ఇగో గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి, ఇవన్నీ కడగాలి. ప్రేయర్కి వెళ్ళి వచ్చాము అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఇక్కడే వదిలేసారనమాట. ఇప్పుడు కడగాలి ఇవన్నీ తీసేసి. మీరందరూ కూడా మా వీడియోలు చూస్తూ చాలా మాకు సపోర్ట్ అయితే ఇస్తా ఉన్నారు. ఇంకా సపోర్ట్ కావాలండి, మీ సపోర్ట్ చాలా అవసరం మాకు మా పిల్లలకి. కాబట్టి తప్పకుండా నేను చేసే ఈ వీడియోస్ అన్నిటికి కూడా తప్పకుండా మీరు అందరూ కూడా మంచిగా కామెంట్ అయితే చేయండి, చూడండి, మీ సపోర్ట్ అయితే మాకు అందించండి. మమ్మల్ని మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి, మా పిల్లల్ని మమ్మల్ని. ఈరోజు పొద్దున్న అయితే మార్నింగ్ అట్లేసానండి. కొత్త పెనం తీసుకొచ్చా, ఐరన్ పెనం. అబ్బో దాంట్లో అట్లు వేయాలంటే ఎంత ప్రాసెస్ ఉందంటే కొత్త పెనంలో. నాన్ స్టిక్ పెనం అయితే చక్కగా అప్పటికప్పుడు తీసుకొచ్చుకుని కడిగేసి వేసేసుకోవచ్చు, కానీ ఐరన్ పెనానికి అయితే చాలా ప్రాసెస్ ఉందండి. దాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీనేమో ఆయిల్ రాసి మళ్ళీ ఉల్లిపాయ ఎట్టి రుద్ది, అబ్బబ్బో చక్కగా అరగంట పైనే పట్టేసిందండి. అవన్నీ చేసిన తర్వాత దోశలు వేస్తే బాగానే వచ్చినాయి.
ఇంకా 4-5 రోజులు వేస్తామంటే అప్పుడు దాని మీద మంచిగా ఫ్రీగా వేసుకోవచ్చండి. అండ్ ఐరన్ పెనంలు ఇది వరకు అందరూ ఐరన్ పెనాలే వాడేవాళ్ళు. ఈ మధ్యకాలంలో అయితే నాన్ స్టిక్ వచ్చేసినాయి కదా, ఇవి వాడుతూ ఉన్నారు. మరలా ఇప్పుడు పాత రోజులకి వెళ్ళిపోయి మళ్ళీ ఐరన్ పెనాలే కొనుక్కుంటున్నారు అందరూ కూడా. ఇందా మా సమయాలు మంచినీళ్ళు పట్టరారు, మంచినీళ్ళు పట్టరా అంటే పడతా పడతా కప్పులు అయితే కింద పడేసాడండి. ఇక పగిలిపోయి రోజుకు కప్పు పోగొడుతున్నాడు వాడు సమయాలు అయితే. పిల్లలు కదా అలా పడేస్తా ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా అంటానా చెప్తాను, కానీ అదేంటో. ఈ గిన్నెలన్నీ అయితే బయట వేసుకుని తోముతామండి. బయట కూర్చుని చక్కగా పీట వేసుకుని ప్రశాంతంగా కూర్చుని తోముతా ఉంటే బాగుంటది. ఇప్పుడు అంట్లు కూడా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అప్పుడైతే పిల్లలు బయటికి వెళ్ళారు కదండి, వస్తారు. వంట అయితే చేయాలి. మరి ఏం వండమంటారు, ఎలా వాళ్ళ ఇష్టం. మొన్న అయితే కుండలో బిర్యానీ వండి వీడియో పెట్టాను, చూసే ఉంటారు చాలా మంది, చూడండి. ఆ బిర్యానీ అయితే భలే టేస్టీగా ఉంది. మా ప్రభు ప్రత్యేకంగా కావాలని వండించుకున్నాడు, చాలా బాగుందండి. మరి మా పిల్లల్ని మమ్మల్ని కూడా చాలా మీరు అందరూ కూడా చాలా ప్రేమతో అభిమానిస్తూ ఉన్నారు, మంచి మంచి కామెంట్లు అయితే పెడతా ఉన్నారు. తప్పకుండా ఇలాగే చూస్తూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా మరి షేర్ చేయండి మన ఛానల్ని, మీ సపోర్ట్ అందించండి. లక్కీ అది వచ్చేది పడుకునే మళ్ళీ ఇక్కడికి వచ్చాను, ఇక్కడికి వచ్చి చూస్తున్నాయి. ఇవి పాలుకి వచ్చినాయి అనమాట. కిచెన్లోకి వచ్చాను కాబట్టి ఇప్పుడు అట్లా పాలు కావాలన్నమాట, పాలుకి వచ్చినాయి. కడిగేసుకున్నానండి. ఇదిగో టీ అయితే పెట్టాను, కొంచెం టీ అయితే కాగుతూ ఉంటుంది. పిల్లలు ఏం చేస్తున్నారో చూడాలి. పెద్ద బాబు బయటికి వెళ్ళాడు, ఇంక రాలేదు. ప్రభు చదువుకుంటున్నావా? ఎక్కడున్నావా? ఏం చేస్తున్నావు? చదువుతున్నావా? అది సమయలేడి బయటికి వెళ్ళాడా?
అన్నయ్య బయటికి వెళ్ళాడు.
ఎగ్జామ్ ఉందన్నావుగా, చదువు చదువుకో. టీ అయితే కాగుతుందే, పెట్టుకున్నాను కదా, మున్ని వచ్చినట్టు వచ్చింది.
హాయ్ అండి.
ఏం తెచ్చా?
ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చానమ్మా.
ఫ్రైడ్ రైసా? ఏంటి బిల్లా ఏంటి చేతిలో?
కరెంట్ బిల్ అమ్మా.
ఎక్కడ కొత్త ఇంటి కాడదా?
కొత్త ఇంటి కాడికి వెళ్ళేసేసి ఇగో బిల్లు వచ్చింది కానీ చెప్పేసి నేను వెళ్ళేసేసి వచ్చా. జీరో వచ్చింది అనమాట. కొత్త ఇల్లు కదా, ఒక ఫ్యాన్ ఒక ట్యూబ్ లైటేగా అది.
సర్లే టీ పోతాను, తలకు కాస్త తాగండి. అబ్బాయి వచ్చినట్టున్నాడు, ఉండి వస్తా నాకు. కొంచెం మరగని అది.
సరే.
ఇదిగోండి మా పెద్ద అబ్బాయి అయితే వచ్చాడు, బయటికి వెళ్ళాడని చెప్పాను కదా, వచ్చాడు. నేనైతే ఈ లోపు అన్ని క్లీన్ చేసాను. ఊరు వెళ్తున్నాడండి, రేపు పొద్దున్నే ఫ్లైట్, మలేషియా వెళ్తున్నాడు. మరి దేవుడు తోడుగా ఉండి వెళ్ళి మళ్ళీ క్షేమకరంగా ఉండి రావాలని మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. హాయ్ చెప్పు సన్నీ. మరి ఈ విధంగా అయితే ఈ రోజు నేనైతే ఇంట్లో పనులన్నీ చాలా బిజీ బిజీగా ఉన్నాయండి. మరి ఇంక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.